మీ ఆరోగ్యం, మీ పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. మరి ఈ సమయంలో మన మధ్యలో డాక్టర్ గారు ఉన్నారు. లోపపోషణ మేనేజ్మెంట్, అలాగే ఒబేసిటీ మేనేజ్మెంట్, గర్భిణీలు బాలింతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు మరి ఈ రెండు అంశాల మీద కొంచెం స్ట్రెస్ చేసి మేడం చెప్పవలసిందిగా.
నేను అక్కడ గవర్నమెంట్లో గవర్నమెంట్ డాక్టర్ కింద పనిచేస్తున్నాను. మీకు ఎప్పుడన్నా ఎవరికన్నా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, ఏమన్నా చెకప్లు చేయించుకోవాలన్నా కానీ అక్కడికి వచ్చి మీరు చేయించుకోండి. మీ ఆధార్ కార్డు తెచ్చుకుంటే చాలు. ఇప్పుడు మీరు ఎంసీపీ కార్డు అని ఉంటుంది, మీ అందరికి ఉన్నదా అది? మీకు ఒక కార్డు ఇస్తారు రిజిస్ట్రేషన్ చేయగానే, లేదా ఏఎన్ఎంస్ ఆశా వర్కర్లు వచ్చి ఇస్తారు. అది ఎందుకు చేయాలి అంటే వీళ్ళు పలానా వాళ్ళు గర్భవతులు అయ్యారని చెప్పి ఆశా వర్కర్లకి ఏఎన్ఎంకి తెలిస్తే వాళ్ళు వచ్చి మీకు తర్వాత మూడో నెల నుంచి మూడో నెల వరకు మీకు ఏమైనా పోషక లోపం ఉందా, మూడో నెల నుంచి మీకు 6 నెలల వరకు బిళ్ళలు ఇస్తారు తెలుసా? అది ఏమేమి బిళ్ళలు ఇస్తారో తెలుసా? 6 నెలల వరకు మూడో నెల మొదలైన నుంచి డెలివరీ విధంగా ఆ బిళ్ళలు వేసుకోవాలి. ఎందుకని పోషకాహారం గురించి ఇంతలాగా చెప్తున్నారు? ఆ బిళ్ళ ఎంత ఉంటుంది? ఇంతే ఉంది. అదొకటే వేసుకుంటే మీకు సరిపోయిద్దా? సరిపోదు. ఇంకా పచ్చడన్నం తినేవాళ్ళు ఉన్నారా? 3 పూట్ల ఉత్తి పెరుగన్నం ఉత్తి పచ్చడన్నం తినేవాళ్ళు ఉన్నారా? ఉన్నారు, ఉంటారు. ఇంత ఇంత ప్రోగ్రామ్స్ ఇవి కండక్ట్ చేయడానికి కారణం అదే. మీరు ఒకటే తింటే అందులో ఏం బలం ఉంటుంది, ఏం బలహీనత వస్తుంది, అది మాత్రమే తినడం వల్ల అనేది మీకు తెలియదు. ఇప్పుడు మీకు ఇక్కడ ఫుడ్ పెడుతున్నారు అంగన్వాడీ వాళ్ళు. ఆ ఫుడ్లో మీరు రోజు చేసుకునే కాకుండా వేరు వేరు ఉన్నాయి చూడండి. సజ్జ చెక్కలు ఉన్నాయి, కొబ్బరి లడ్డులు ఉంది, తాలింపు శనగలు. ఇవి మీరు రోజు చేసుకుంటారా? చేసుకోరు. పండుగ వచ్చిన రోజు మాత్రమే చేసుకుంటారు. ఆ గారెలు, బూరెలు, శనగలు పండుగ రోజు మాత్రమే చేసుకుంటారు. కానీ గర్భవతులు అయినప్పుడు మాత్రం పప్పులు, పప్పు ధాన్యాలు, గింజలకు సంబంధించిన వేరుశనగ, నువ్వులు. నువ్వులు అంటే తినరు చాలా మంది, తినకూడదు. అవి తర్వాత. వేరుశనగ, పప్పులు, కొబ్బరి ఇవన్నీ మీరు రోజు తినేవి కాదు. కానీ ఇంతకు ముందు రోజుల్లో
రావాలి, ఈ సర్వీసు గవర్నమెంట్ నుంచి ఈ సర్వీసెస్ అన్ని నేను తీసుకోవాలి అనే ఇది మెయిన్ మీకు ఉండాలి అనే ఉద్దేశంతో ఈ మాడ్యూల్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే మీరు ఈ పోషణ పక్వాడా కార్యక్రమాల ద్వారా ఓన్లీ ఆహారం ఒక్కటే కాకుండా మనము బిడ్డకి సంబంధించిన ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడము, అలాగే మనం ఏ రకంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాము. ఏంటి అంటే డాక్టర్ గారు బెడ్ రెస్ట్ అన్నారని ఇంకా అసలు బెడ్ పై నుంచి లేకుండానే అలాగే ఉండిపోతారు. అది అంత మంచిది కాదు.
అంటే డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే బరువైన పనులు చేయకూడదు, ఎక్కువ ప్రయాణాలు చేయకూడదు, ఎక్కువ ఇది చేయకూడదని. కానీ మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి, నువ్వు లెక్కకూడదు, నువ్వు లెక్కకూడదు అని వేడిగా. కానీ బాడీకి ఎక్సర్సైజ్ చాలా అవసరం. బిడ్డ లోపల ఉన్న బిడ్డ యాక్టివ్గా పెరగాలి అంటే మన తల్లి కదలికలు, తల్లి బాడీ కదలికలు, బాడీ ఎక్సర్సైజ్ అనేది కూడా చాలా ముఖ్యం. కనీసం మినిమంగా నడవడం అనేది చెయ్యాలి. అలాగే ప్రతిసారి హెల్త్ చెకప్కి రెగ్యులర్గా వెళ్ళాలి. కనీసంగా గర్భవతి అని తెలిసిన దగ్గర నుండి డెలివరీ అయ్యే లోపల 4 సార్లు హెల్త్ చెకప్స్ కంటిన్యూగా చేయించుకోవడము. తర్వాత ఐరన్ టాబ్లెట్స్ గవర్నమెంట్ సప్లై చేస్తుంది. అలాగే మీరు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నట్లయితే ప్రైవేట్ డాక్టర్స్ కూడా మీకు టాబ్లెట్స్ ఇస్తారు. కాబట్టి ఐరన్ ఫోలిక్ టాబ్లెట్స్ కంపల్సరిగా వాడాలి. చాలామంది అవి వామిటింగ్స్ అవుతున్నాయని, లేకపోతే మోషన్ ఫ్రీగా, తల్లికి ఆరోగ్యం, ఆక్సిజన్, ఐరన్ ఇవన్నీ అందాలి అంటే మనం ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్లు కంపల్సరిగా వేసుకోవాలి. 120 టాబ్లెట్లు గర్భిణీతో ఉన్నప్పుడు కంపల్సరిగా నెల నిండే లోపల 120 టాబ్లెట్లు వేసుకోవాలి. అలాగే మీరు కూడా ప్రతి నెల కూడా బరువు